చాలాసార్లు మన కష్టాలు మనకు చాలా ఉపయోగకరంగా మారతాయి, మీకు తెలుసో తెలియదో. ఒక రాజుగారు ఒక తోటలోనికి వెళ్ళాడట. ఆ తోట నిండా సీతాకోక చిలుకు చిలుకలు విస్తారంగా ఉన్నాయి. మీకు సీతాకోక చిలుక తెలుసా? ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి. అదేనమ్మా, చిన్నప్పుడు అలా రెపరెపలాడుతూ రెక్కలు కొట్టుకుంటూ వస్తే దాన్ని పట్టుకోగానే ఒక రకమైనటువంటి అది దాన్ని ఆ బూడిదల ఒక ఈబూదులాగా వస్తుంది. ఆ ఈబూదిని ఇక్కడ పెట్టుకునేవారు. నేనైతే బొట్టు పెట్టుకునేవాడిని. అర్థమవుతుంది, రకరకాల బొట్లు ఉంటాయి దానికి. అది అలా వస్తున్నప్పుడు, అవి అలా తిరుగుతున్నప్పుడు ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత సీతాకోక చిలుక అంటే దానికి ముందు దాని రూపం ఏంటో తెలుసా? ఒక గొంగలి పురుగు, ఒక బొచ్చు బొచ్చుగా ఉంటుంది చూశారు, గొంగల పురుగు. చండాలంగా ఉంటుంది తన ముఖం. అది మనం మీద పారాడితే కూడా చండాలంగా ఉంటుంది. దాన్ని చూస్తే కూడా ఒళ్ళు జల్తర కొట్టింది, అంత దరిద్రంగా ఉంటుంది అది. అది ఒక గూటిలో ఉంటుంది అనమాట. ఒక చిన్న అది ఒక గూడులాగా తయారు చేసుకుని ఉంటుంది. అందులో నుండి అది బయటికి వస్తే ఒక రకమైనటువంటి లిక్విడ్, ఒక రకమైనటువంటి రసాయనం లాంటిది విడుదలయ్యి ఆ రెక్కలకి అంత అందమైనటువంటి రూపం వస్తుందట. అయితే రాజుగారు తన మంత్రితో కలిసి వెళ్తున్నప్పుడు చాలా అలా బయటకు వస్తూ ఉన్నాయి. అన్నిటిని ఎలా చూడగలడు? ఒకదాని వైపు తన చూపు పడింది. అది బయటికి రావడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు అది పడరాని తిప్పలు పడుతు పడుతుందట. పడరాని తిప్పలు పడుతున్నప్పుడు రాజుగారు ఏమన్నాడంటే, సంతోషమమ్మా, రాజుగారు ఏమన్నాడంటే, ఏమయ్య మంత్రి, ఇది ఇంత కష్టపడుతుంది కదా, చిన్న కత్తిరి తీసుకొచ్చి దాన్ని అలా కట్ చేస్తే తేలిగ్గా ఆపరేషన్ చేసి తీయొచ్చు కదా, పాపం ఎంత కష్టపడుతుంది ఇది బయటికి రావడానికి అన్నాడట. అయ్యా అలా తీయకపోవటం మంచిదేమో అన్నాడు మంత్రి గారు. ఏ కఠినాత్ముడా, కత్తిరి తీసుకురా అన్నాడు. ఆయన ముందే సరే రాజుగారు చెప్పినప్పుడు వినాలి కదా, ఆ కత్తెర తీసుకొచ్చి ఇచ్చాడు. ఇస్తే అది బయటికి రావడానికి, ఆ రంధ్రం నుంచి బయటికి రావడానికి కష్టపడుతుంది కదా, చిన్నగా దాన్ని ఏం చేశాడంటే అలా కట్ చేశాడు. కట్ చేసిన వెంటనే కిందకు వచ్చేసింది, కింద పడిపోయింది. అలా ఎన్నిటిని కట్ చేయగలడు? చూశాడు, ఇది కింద పడిపోయింది. కింద పడిన తర్వాత ఎప్పుడు దీని రెక్కల చాపి ఎగిరిద్దా అనుకుంటే ఎగరటం అది.
దాని రెక్కలకు సరైన బలము రాలేదు, దాని రెక్కలకు సరైన రూపము రాలేదు. ఎంతోసేపు చూశారు, అది లేవలేకపోతుంది, కుంటిదైపోయింది. అప్పుడు మంత్రి గారిని అడిగాడు, మంత్రి ఏంటిది ఎంతసేపు చూసినా లేవట్లేదు, అందులో నుండి వచ్చేటువంటివేమో అలా బయటకు అలా వచ్చిన తర్వాత బుర్ర లేచిపోతున్నాయి, సరదాగా అందంగా తయారైపోయినాయి, ఇదేంటి కింద పడిపోయిందంటే అప్పుడు ఆ మంత్రి చెప్పారంట, అయ్యా మీరే దాన్ని కుంటిదాన్ని చేశారు, మీరే దానిని పాడు చేశారు అన్నాడు. నేనా? అదేంటి దానికి హెల్ప్ చేశాను కదా నేను అన్నాడు. అది హెల్ప్ అనరయ్యా, దాని జీవితాన్ని పాడు చేశారు మీరు అన్నాడు. ఎలా? ఏమి లేదు, ఆ ఒత్తిడికి లోనవుతున్నప్పుడు, ఆ ఒత్తిడికి లోనయ్యి అందులో నుంచి కొంచెం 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 బయటకు వస్తున్నప్పుడు దాని శరీరంలో నుంచి ఒక రకమైనటువంటి లిక్విడ్ విడుదలవుతుంది. దానికి ఆ ఆ శక్తి అప్పుడే వస్తుంది, అప్పుడే దానికి రూపం వస్తుంది, దానికి బలం వస్తుంది. ఆ బలము రాకమునిపే మీరు కట్ చేశారు ఆ శ్రమల్లో. శ్రమలలో దానికి విడుదలనిద్దామనుకున్నారు, కానీ దాన్ని జీవితకాలం అంతా శ్రమ పట్టారు మీరు, దాని జీవితాన్ని నాశనం చేసింది మీరే అన్నాడట. అప్పుడు ఆ రాజుగారికి కనువిప్పు కలిగింది. ఓహో, దానంతటికి అదే శ్రమల్లో నుంచి బయటకు వస్తే దేవుడు దాన్ని నియమించాడు కనుక అలాగూ అది ఆశీర్వాదకరంగా బ్రతికింది. అంతేగాని మనం మధ్యలో మధ్యలో మనం జోక్యం చేసుకోకూడదు అని చంపలేసుకున్నాడట. ఇప్పుడు చూడండి, చాలామంది మీ మీద మీరు కష్టపడుతున్నప్పుడు, మీరు బాధపడుతున్నప్పుడు, ఏదైనా కష్టపడుతున్నప్పుడు మీ మీద సానుభూతి చూపిస్తారే, ఆ పని చేయొద్దు, ఆ కష్టాన్ని మీరు ఓర్చుకోలేరు, ఆ శ్రమను మీరు ఓర్చుకోలేరు అని చెబుతారే, వారి రాజులు అంటోళ్ళే. ఎంతమందికి అర్థమవుతుంది? కష్టపడి చదువుకునేటువంటి వాడికి కాళ్ళు ఇరగొట్టేవాడు ఒకడున్నాడు. కష్టపడి పనిచేసేటువంటి వాడిని కాళ్ళు ఇరగొట్టేటువంటి వాడు ఉన్నాడు. దేవుని పనిలో సైతం కష్టపడి పనిచేసేటువంటి వాడికి వాడికి ఏదో ఒక పుల్లలేసేటువంటి వాడు ఉన్నారు. ఇలా నేను అగ్గిపుల్ల స్వాములు అని పేరు పెట్టుకున్నాను వారి పేరు. నాకు కొంతమంది వస్తారు చర్చి దగ్గరికి, ఈ పిల్లలకి ఏమన్నా అగ్గిపుల్ల గీసేస్తారేమో, అగ్గిపుల్ల స్వాములు వచ్చారు రా నాయన, రెండు రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మూడు రోజులు జాగ్రత్తగా ఉండాలి, ఈ గంట జాగ్రత్తగా ఉండాలనిపించింది. ఎందుకంటే అగ్గిపుల్ల స్వాములు చాలామంది ఉన్నారు నాకు తెలిసి. అగ్గిపుల్ల స్వాములు మాట విన్నారో వారి జీవితం పతనం అయిపోయినట్లే. నేను ఎందుకు ఈ విషయాన్ని చెబుతున్నానంటే, దేవుడు నిన్ను మర్చిపోలేదు, తగిన కాలమందు దేవుడు నిన్ను జ్ఞాపకము చేసుకుంటున్నారు.